ట్వంటీ సిక్స్ జనవరి ఎందుకు జరుపుకుంటారు అంటే గణతంత్ర దినోత్సవం.
తెలుగు రాదు.
తెలుగు హిందీ మే బోలో నా.
आ- आज वो रिपब्लिक डे रहता तो स्कूल में प्रोग्राम्स रहते, फ्लैग करते।
कई को कई को सेलिब्रेट करते हैं?
वो इ- इ- आज रिपब्लिक डे है ना, तो
रिपब्लिक डे का मीनिंग क्या है?
मीनिंग है वो आज जो वो अ, ब्रिटिश लोग है ना, उन्होंने हमारे को वो दिए।
हाँ हाँ, क्या दिए?
मेरे को तक बोलना नहीं आता, सॉरी।
स्वतंत्र स्वतंत्र, हाँ, इसीलिए
हाँ, रिपब्लिक डे मनाते, ठीक है।
Thank you. అన్న పేరు?
తాళ్ళ రమేష్.
రమేష్ అన్న, ఇలా ట్వంటీ సిక్స్ జనవరి కదా, అంటే ఏంటిది, ఏం ఏం జరుపుకుంటాం మనం?
అవునా అన్న? స్వతంత్రం వచ్చింది కాబట్టి జరుపుకోవడం జరుగుతుంది.
స్వాతంత్రం వస్తే స్వాతంత్ర దినోత్సవం కదా, మరి గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం?
రెండు ఉంటాయి కదా అన్న, రెండు తీసుకో, రెండు ట్వంటీ
రెండు ఉంటాయి. ఒకటి నువ్వు చెప్పింది స్వాతంత్రం వచ్చినందుకు స్వాతంత్ర దినోత్సవం, మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటిది?
గణతంత్ర దినోత్సవం మనకు కొంచెం అంతా కొంచెం ఎక్స్ప్రెస్ రాదు సార్.
ఏ నీకు నీకు ఇది అనిపించింది చెప్పు అంతే, ఇలా గిదే చెప్పాలి గదే చెప్పాలి ఏముందా నీకు?
అది వద్దు సార్, కొంచెం కొంచెం, ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ.
కాదు, ఏమవుతుంది నీకు అనిపించింది చెప్పన్నా. అన్న ఏం పేరు?
నా పేరు అనిల్.
ఇప్పుడు మనము ఈ ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం కదా, ఎందుకు జరుపుకుంటాం, దేనికి?
అవును. అంటే మన స్వాతంత్రం అప్పుడు గాంధీజీ వాళ్ళు కష్టపడిన దానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం పరంగా సేమ్ దాని తర్వాత మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం.
దాని తర్వాత గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అంతే. స్వాతంత్రం వచ్చిన తర్వాత గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, అదే ఎందుకు దేనికి అని.
అంటే అది మనకు కూడా ఐడియా లేదు.
ఏం పేరు?
శ్యామ్ నా పేరు శామ్యూల్.
శామ్యుల్ అన్న, ఈ గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం ఏంది అనేది తెలుసు?
మన డెమోక్రసీ ఎంత ఉన్నదో తెలుసుకోనికే కదా.
డెమోక్రసీ
మన పాపులేషన్ ఎంత ఉంది, ఏం కథ, ప్రతి ఒక్క విషయంలో అప్పుడు ఆ విషయం నుంచి పెద్దలు అదే చెప్పారు, అప్పటి నుంచి కూడా అదే ఉన్నది.
సార్ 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 ఏంటి సార్ అది?
డెమోక్రసీ గురించి పెద్దలు చెప్పింది. స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు?
మన స్వాతంత్రం వచ్చింది, తీసుకొచ్చింది మన గాంధీజీ.
గాంధీజీ తీసుకొచ్చిన జరుపుకుంటాం. ఇది ఏమో డెమోక్రసీ, జనాభా ఎంత ఉంది అని గురించి జరుపుకుంటాం.
రిపబ్లిక్ డే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వచ్చింది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నైన్ ఫిఫ్టీ వన్లో వచ్చిందా? అదే ఇది ఎవరు రాసిర్రు ఏంది అని ఏమైనా ఉందా తెలుసా?
అంతగానం అంటే అంత ఏం లేదన్న, మాది కూడా చిన్నగానే ఉన్నా.
తెలియదా? సరే, ఓకే, రైట్, thank you. నవే ఎందుకు జరుపుకుంటాం గణతంత్ర దినోత్సవం?
మనకు రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి అంబేద్కర్ గారు ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ జరుపుకుంటారు.
మనకు రాజ్యాంగం
రచించారు, అందు గురించి జనవరి ట్వంటీ సిక్స్ జరుపుకుంటారు.
రచించారు
అంటే చాలామంది అమరవీరులు త్యాగఫలం చేసారు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఈరోజు, అందుకు జరుపుకుంటారు గణతంత్ర దినోత్సవం. ఓకే, మనం నువ్వేమంటావు, నీ పేరేంటి?
నా పేరు హరి.
హరి.
ఆ!
ఏమంటావు హరి, నువ్వు ఎందుకు జరుపుకుంటారు అంటే గణతంత్ర దినోత్సవం?
అంటే ఒకప్పుడు మనకు ఫ్రీడమ్ లేదు సమ్ డేస్ తర్వాత. సో, చాలామంది లైక్ గాంధీ ఆహ్, నేతాజీ వాళ్ళంతా త్యాగం చేసి వాళ్ళ జైలుకెళ్ళిన తర్వాత ఈ భగత్ సింగ్ వాళ్ళంటి వాళ్ళు మన గురించి చాలా వరకు పోరాడారు. సో, అందుచేత ఇగ తెలంగా I mean Telangana వస్తుంది.
లైక్ ఇది స్వాతంత్రం రావడానికి, మనకు ఫ్రీడమ్ కావడానికి చాలా మంది కష్టపడ్డారు కాబట్టి రిపబ్లిక్ డే అందరూ జరుపుకుంటారు.
మరి స్వాతంత్ర దినోత్సవం ట్వంటీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఎందుకు జరుపుకుంటాం మరి? ఫిఫ్టీన్త్ ఆగస్ట్
ఒకప్పటికి ఉమెన్స్కి లైక్ ట్వెల్వ్ వరకు స్వాతంత్రం లేకుండే కదన్న ఒకప్పుడు అనేది. అంటే లేడీస్ బయటకు వచ్చి వర్క్ చేయడం కానీ ఒకప్పుడు లేదు కాబట్టి దస్ టైప్ ఆఫ్ అలా జరుపుకుంటారు.
వాళ్ళకి అప్పుడు ఫ్రీడమ్ లేదు కాబట్టి ఫ్రీడమ్ వచ్చింది ఉమెన్స్కి, లేడీస్కి.
యా,
అందుకోసం అది జరుపుకుంటాం, దీనికోసం ఇది జరుపుకుంటాం.
మాకు తెలిసింది అది.
సార్ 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 ఏంటి సార్ అది?
నీకు తెలిసి నువ్వు చెప్పినావు. మీ పేరు చిన్నగా ఏం పేరు?
ఏంటి బ్రో? నితిన్.
నితిన్. ఏం చేస్తుంటావు నితిన్?
నేను ఇప్పుడు స్టడీ చేస్తున్నా, డిగ్రీ.
స్టడీ చేస్తున్నా. ఇప్పుడు మనం రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే ఎప్పుడు జరుపుకుంటాం?
హాయ్.
రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాం?
కాన్స్టిట్యూషన్ చేసినందుకు,
కాన్స్టిట్యూషన్ చేసినందుక,
కొత్తగా అమలు చేసినందుకు మనది.
ఈరోజు అమలు జరుపుకున్నందుకు వచ్చిందా?
ఉమ్.
Okay right. మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటే ఏంటి?
అది మన ఇండిపెండెన్స్, బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకి ఇండిపెండెన్స్ వచ్చినందుకు.
Thank you bro. మీ పేరు?
హేమంత్ బ్రో.
హేమంత్ బ్రో. ఎందుకు జరుపుకుంటారు republic day?
Bro ఆ, అంటే మనకి ఇండియాకి ఫ్రీడమ్ వచ్చింది కదా, అందుకే దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్.
Republic day ఎందుకు జరుపుకుంటారు? ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మరి ఫ్రీడమ్ ఫ్రీడమ్ వస్తూ ఉన్నది కదా స్వాతంత్ర దినోత్సవం అని ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇండిపెండెన్స్ డే ఉంది. రిపబ్లిక్ డే ఏంటి?
అంటే మన ఇండియా కాన్స్టిట్యూషన్ని క్రియేట్ చేశారు కదా ఆ రోజు, వాళ్ళ మన ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ వాళ్ళని కానీ క్రియేట్ చేసిన వాళ్ళని కానీ ఇట్లా గుర్తు తెచ్చుకుంటూ మన ఇండియాని సెలబ్రేట్ చేస్తాం.
సార్ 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 ఏంటి సార్ అది?
నా feeling.
Okay right, thank you thank you. మీ పేరు సార్?
Karunakar Reddy sir.
Karunakar Reddy sir. పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొస్తారా?
అవునా? అవును
ఈ గణతంత్ర దినోత్సవం ఈరోజు రిపబ్లిక్ డే కదా, ఎందుకు జరుపుకుంటాం సార్ మనం?
అవును సార్, అవును. గణతంత్ర దినోత్సవం అనేది మనకు ఆ, అంబేద్కర్ గారు రచించారు ఇది రాజ్యాంగాన్ని. మనకి స్వాతంత్రం August fifteenth nineteen forty seven వచ్చినప్పటికీ మన కాన్స్టిట్యూషన్ అనేది ఈ డే నుంచి అమలు అవుతుంది. So January twenty sixth nineteen fifty నుంచి మనము ఈ కాన్స్టిట్యూషన్ ఫాలో అవుతున్నాం కాబట్టి దాని సందర్భంగా ఆ గుర్తుగా మనం ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటాం.
Super, fantastic, thank you sir.
Thank you, thank you.
ఎందుకు మనం ఈ రిపబ్లిక్ డే జరుపుకుంటాం?
Republic day first of all మనకి ఆ, మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. వచ్చి త్రీ ఇయర్స్ అప్పటికి అయినప్పటికి కూడా మన కాన్స్టిట్యూషన్ ఇంకా అమలు కాలే. ఆ, అది కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేసిర్రు కానీ ఇంకా ఫోర్స్లోకి రాలే. సో మనకు ట్వంటీ సిక్స్ జనవరి రోజు కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చింది. అంటే అప్పటి నుండి రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ స్టార్ట్ అయినాయి అన్నట్టు. ఆ రోజు నుండి మన కంట్రీ సక్రమంగా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా నడుస్తుంది.
సూపర్. మనము ఇప్పుడు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం కదా, ఎందుకు జరుపుకుంటాం, ఎందుకు జెండా ఎగరేస్తాం, దేనికి?
మనకు భారతదేశానికి స్వతంత్రం లభించి ఈ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే, మన భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశాన్ని ఏ రకంగా పరిపాలించుకోవాలి, పరిపాలించడానికి ఎలాంటి విధానాలు ఉండాలి, మనం ఆ రాజ్యాంగం ద్వారా ఎవరికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎవరికి ఎలాంటి పదవులు ఏ రకంగా రావాలి, తర్వాత దేశాన్ని మనము పరిపాలనలో తీసుకోవాల్సిన మెలకువలు, జాగ్రత్తలు, సూచనలు, విధానాలు అనేది ఈ రిపబ్లిక్ డే అంటే మనకు భారతదేశాన్ని పరిపాలించుకోవడానికి ఇరవై ఆరవ జనవరి నుంచి మనకు రాజ్యాంగం అమలుకి వచ్చింది కాబట్టి దీన్ని మనము మన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఇది మనకు రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప వరం. దేశానికి ఇది ఎంతో శుభపరిణామం. దీనివల్లనే మనం ముందుకు వెళ్తున్నాం. ఇది లేనట్లయితే రాజరిక వ్యవస్థ లాగానో, లేకుంటే దొర పరిపాలన లాగానో, లేకుంటే దేశ అధ్యక్ష పరిపాలన లాగానో ఉండేది. కాబట్టి ఇది అందరి ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారికి సముచిత స్థానం కల్పించుటకు భారత రాజ్యాంగం ఒక దిక్సూచిలాగా పనిచేస్తుంది. ఈ గొప్ప వరాంగం వరాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీములు తెలుపుతూ శుభాకాంక్షలు చెప్తున్నాం. జై హింద్, జై భీమ్.
అవునా, ఈ రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాము?
భారతదేశం స్వతంత్రం ఏర్పడిన తర్వాత భారత రాజ్యాంగంలో కొన్ని అంశాలను కూడగట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగ వ్యవస్థని అమలుపరిచే విధంగా ఒక పెద్ద కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీని దానికి ఒక చైర్పర్సన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఉంచి దానిలో భాగంగా రాజ్యాంగాన్ని ఒక విధి విధానాలను భారతదేశానికి కావాల్సిన ఒక చట్ట చట్టాలను అమలుపరిచి ఈ భారతదేశానికి అందించాలని ఒక దృఢ సంకల్పంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రూపొందించిన సందర్భంగా భారత ప్రజలందరూ యావత్ ప్రజల ప్రజానికంగా అంతా ఈరోజు ఒక సుపరిపాలన ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం జనవరి ట్వంటీ సిక్స్ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. వారికి ఆ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా చట్ట చట్టసభలలో పాటు రాజ్యాంగంలో కూడా అమలు అయ్యే దిశగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా దా దిశగా పనిచేయాలనేది మా యొక్క స మా యొక్క నమ్మకంతో మేము చెప్తున్నాము. దానిలో భాగం భారత రాజ్యాంగంలో ఉన్న కొన్ని అంశాలను ఈరోజు భారత దేశ చట్ ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఉల్లంఘించినా కూడా కొన్ని చట్టాలని మార్చాలని చూసినా కూడా వారి సాధ్యాసాధ్యాలను బట్టి వాళ్ళు ఆలోచన అవుతున్నారు. ఎందుకంటే అంబేద్కర్ గారు చాలా పెద్ద మేధావి, ఒక విద్యావేత్త. అలాంటి విద్యావేత్త ఒక కమిటీకి చైర్మన్గా ఉండి భారత రాజ్యాంగాన్ని రూపొందించడం వల్ల ఈరోజు మనం ఈ యొక్క స్వేచ్ఛని మనం పొందుతున్నాం. కాబట్టి మనం ఈ జనవరి ట్వంటీ సిక్స్ రోజున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఈ ఈ రోజు నుండే మనకు రాజ్యాంగం అమలయ్యే దిశగా వారు అడుగులేశారు. వారికి ఈ యావత్తు భారతదేశం మొత్తం ప్రజానికంగా అంతా వారికి ఎల్లవేళలా వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం.